అంటే కేసు పెట్టింది, పిఎస్లోకి పోయినా అయిపోయింది బస్. ఎందుకంటే నేను పోయి వచ్చినందుకు నాకు గిల్టీ ఉంది, నేను చెయ్యని తప్పుకు పోయినా. ఇలా ఒక రోజు వచ్చి నన్ను కలిసిపోయింది అమ్మాయి.
కాల్లో ఆ పిల్లని చెప్పింది కదా, నువ్వు హైదరాబాద్ వెళ్ళినప్పుడు వచ్చి నేను ఉన్నా ఆ రోజులు అని చెప్పి. ఆ రోజు మరి నువ్వు మొట్ట చీకినావు ఆడ కూర్చొని మళ్ళీ చెప్పకుండా.
నన్ను
నాకు చూపియకు వెళ్ళు ఆడ.
తద్ది ఇట్లనే ముఖం పలిగిపోతే చెప్తున్నా.
తన్ను చూస్తా. నువ్వు నిజంగా మొగడు అయితే, నీకు నిజంగా గుద్దలు ఉంటే పెట్టుకోపో చూస్తా.
మంచిగా నువ్వు వచ్చినప్పటి నుంచి నా లైఫ్లో అమ్మాయిలు ఫ్రెండ్స్ అనే వాళ్ళు అందరూ లేకుండా పోయారు తెలుసా?
నీకు తెలుసు.
నువ్వు పెట్టిన బాడీకి ఎన్ని ఉన్నాయి తెలుసా? నేను ఈ రోజు వరకు ఒక్కటే గుర్తు
Hello
Hello guys, welcome back to our channel. It's me crazy Sana. So మీ అందరికి తెలుసు ఏం జరుగుతుందో ఆల్మోస్ట్. సో మీ అందరికి ఇప్పుడు నేను ఒక క్లారిటీ ఇవ్వాలనుకుని వచ్చిన వీడియోలకి. సో క్లారిటీ మొత్తం వినండి, విన్న తర్వాత నాకు కామెంట్ పెట్టండి. నేను ఇలా బయటకు వచ్చినాక చూసుకున్నాను, నా ఫోన్ తీసుకున్నాక ఆల్మోస్ట్ చాలా అంటే చాలా గలీజ్ కామెంట్స్ వచ్చినాయి. బట్ ఓకే, తీసుకోగలుగుతా. సో అది అవుట్ ఆఫ్ లెవెల్ పోతే తీసుకోలేను. నాకు ఇక్కడ ఒక పాయింట్ అనేది ఉంటుంది. నేను చాలామందికి నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తానో నన్ను కలిసిన వాళ్ళని, నాతో మాట్లాడిన వాళ్ళ దగ్గర తెలుసుకొని ఆ రెస్పెక్ట్ మీరు దాటిపోయి మాట్లాడుతారు, అది మాట్లాడకండి. ఫస్ట్ ఆడ ఏం తప్పు జరిగింది, నేను మోసం చేసినా చెయ్యలేనా, ఏ పిల్లకన్నా లవ్ you చెప్పినా అది ఫస్ట్ తెలుసుకోండి. క్లారిటీ అసలు నా మాట్లాడే ఛాన్స్ ఉండే కానీ నేను ఆ రోజు మాట్లాడలేను. బట్ ఆ రోజు వీడియోలో ఎట్లుంది, వీడియో అయిపోయినాక మీ రియాక్షన్ ఎట్లుందో నేను ఇక్కడ ఒక చిన్న వీడియో ప్లే చేస్తా, అది చూడండి. సో ఎంత డేంజర్ చేసిందంటే కేసు పెట్టింది, పిఎస్లోకి పోయినా అయిపోయింది బస్. పోవడం పెద్ద మ్యాటర్ కాదు, రావడం పెద్ద మ్యాటర్ కాదు. బట్ ఎందుకంటే నేను పోయి వచ్చినందుకు నాకు గిల్టీ ఉంది, నేను చెయ్యని తప్పుకు పోయినా. ఒకవేళ నేను ఆమెను మోసం చేసి ఆమెను ఇడిసబెట్టేస్తే అది అప్పుడు ఆమె పెట్టుకున్నది వేరు. ఆడ ఏం జరిగింది ఏమైంది తెలియదు. అమ్మాయి 6 రోజులు నా దగ్గర వచ్చిన, 6 రోజులు వచ్చి నా దగ్గర లేదు అమ్మాయి. 6 రోజుల ఒక రోజు వచ్చి నన్ను కలిసిపోయింది అమ్మాయి.
ఆ అమ్మాయి ఎవరు? నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ మాత్రమే. లవర్ ఉన్న అబ్బాయికి ఫ్రెండ్ ఉండొద్దు అంటే తప్పు అది. నేను ఏ అమ్మాయితో తిరగను బయట, ఏ అమ్మాయితో తిరగలేను, తిరగను. ఫ్రెండ్స్ అనేది కామన్. లవర్ ఉన్నా లవర్ లేకున్నా ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు, అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు వాళ్ళు ఉంటారు. బట్ నేను ఏ అమ్మాయితో ఎక్కడ తిరగలేను, ఎక్కడ తిరగంగా ఎవరికి కనబడలేను. కనబడితే నాకు చెప్పండి. తిరిగిన ఆల్మోస్ట్ నా సర్కిల్లోనే ఉంటారు. అయితే నాకు అక్కలో చెల్లెలో లేకపోతే మా ఇంట్లో ఉండేటోళ్ళు వాళ్ళతో తప్ప నేను బయట తిరిగింది ఎక్కడ ఉండదు. ఏ అమ్మాయితో ఏ పబ్బుకోలే, ఏడ తిరగలే, ఏడ డ్యాన్సులు చేయలే, ఏ ట్రిప్పులు వేయలే. ఆల్మోస్ట్ నాకు ప్రతి ఒక్కళ్ళు తెలిసిన వాళ్ళతో మాత్రమే, నాకు ఆ రెస్పెక్ట్ ఉన్న దగ్గర మాత్రమే నేను తిరిగిన వాళ్ళు ఉన్నారు. బట్ ఈమె క్లారిటీ తెలియకుండా కేసులు పెట్టి చిల్లర చేసి ఆ కామెంట్, నాకు కొన్ని కామెంట్లు చూసినా గుద్ద వల్దెంగాలనిపించింది తెలుసా. ముంగటుంటే అమ్మ తోడు. అసలు నేను ఈ వీడియోలో గలీజ్ మాటలే మాట్లాడద్దు అనుకున్నా. అంత లైఫ్ మీద చిరాకు దెంగేసింది. అసలు ఎందుకు బతుకున్నా అనిపించింది తెలుసా. నా లైఫ్లో నేను 2 రోజులా, ఆ 2 రోజులు నాకు ఎట్లుండే తెలుసా, మనం పుట్టినాక కొన్ని రోజులకు మనం నడక నేర్చుకున్నాక ముందు ఇంట్లోనే కూర్చుని పెడతారు చూసినావా. రే ఏంద్రా లైఫ్ ఇట్లా టర్న్ అయిపోయింది ఒకటేసారి, అసలు నేను ఏం చేసినా, నేను ఏం చేస్తున్నా, అసలు మళ్ళీ నాకు ఒక్కసారి అయిపోయినందుకే నాకు అనిపించింది నేను మళ్ళీ లవ్ ఎందుకు చేసినా, నన్ను అర్థం చేసుకోలేని అమ్మాయిని అనిపించింది సడన్గా. సడన్గా అప్పుడు మొత్తం అనిపించి అయిపోయింది. నేను మొత్తం డౌన్ అయిపోయినా లేకపోతే నా లైఫ్ ఆగిపోతుందా, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో. ఒక 48 అవర్స్ నాకు అర్థం కాలా. ఏం చేయలేను, ఎవరికి ఫోన్ చేయలేను, ఎవడొస్తాడు ఎవరు వస్తారో నాకేం తెలియదు, అసలు నేను ఏడున్నానో తెలియదు, అసలు ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లా. కూర్చోబెట్టిర్రు, కూర్చున్నా, అయిపోయింది కలాస్. అసలు ఏంది, ఏం చేస్తున్నా, నేను ఏం చేసినా క్లారిఫికేషన్ లేదు. ఆ అమ్మాయి వచ్చేదాకా నాకు క్లారిఫికేషన్ లేదు. నా దగ్గరకు ఆ అమ్మాయి వచ్చేదాకా, పిఎస్కి నా దగ్గరకు ఆ అమ్మాయి వచ్చేదాకా నాకు క్లారిఫికేషన్ అనేది లేదు. అసలు నాకేం జరుగుతుంది నా లైఫ్లో అని వీడియో చేసింది. ఆ అమ్మాయికి ఫోన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నా ఫోన్ ఉన్నప్పుడు? ఇవాళ నేను తీసుకొని చూస్తే నా phone A to Z check చేసింది అమ్మాయి Sana. నేను ఈ రోజు వరకు ఆ పిల్ల ఫోన్ చెక్ చేసింది లేదు, అయినా ఏం దొరకలేవు. ఎందుకంటే నేను ఏం చెయ్యను కాబట్టి దొరకలేవు. ఆ ఒక్క రోజు నేను ఇంటికి చేరుకున్నాను, ఫోన్ వచ్చింది, నాకు తప్పు అయిపోయిందా?
నన్ను ఇడికెళ్ళి కలిసి వెళ్ళిపోయింది అమ్మాయి. నాతో ఇంట్లో కూడా ఉండలే. నేను ఏ తప్పు చేయలే. నేను ఏ అమ్మాయితో నన్ను తప్పు చేసినట్టయితే మొడ్డ ఉడిచిపోను నా జీవితం. నా దగ్గర దగ్గర ఈ వీడియో ఎంతమంది చూస్తారో అంతమందితో అంతమంది ముంగట చెప్తున్నా, నేను మొడ్డ ఉడిచిపోని మీరు గలీజ్గా తిట్టుకోరి నేను ఏదైనా చేసినట్టయితే. ఒరే చెప్పాను మాట ఇస్తలేదు, అసలు ఏం చేసింది అర్థం కాలే. ఇప్పుడైతే ఇంటికి పోతున్నా, ఆఫ్టర్నూన్ వచ్చి ఫోన్ తీసుకొని పోయినా. అసలు ఆ అమ్మాయి ముఖం నాకు Sana ముఖం చూడాలనిపించలేదు మధ్యాహ్నం వచ్చినాక. అబద్ధం ఎందుకు, మీరు ఏమన్నా అనుకోండి, నేను ఏమని చేస్తున్నానో. నేను ఫుల్ తాగేసి మాట్లాడుతున్నా, నేను ఫుల్ తాగే మాట్లాడుతున్నా, ఇదే నిజం. నేను ఫుల్ తాగేసి మాట్లాడుతున్నా. ఇవాళ బయటికి వచ్చిన, స్నానం చేసిన, ఇంట్లోనే. ఇంట్లోకి రావద్దనే రూల్స్ నాకు లేవు. ఆ ఇల్లు నాది, నేను తీసుకున్నా. నేను ఇంట్లోకి రావద్దనుకుంటే ఆమె వెళ్ళిపోవాలి. బట్ నేను ఇంట్లోకి పోయి ఇంట్లో నుంచి డైరెక్ట్ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి నా ఫోన్ తీసుకొని బయటికి వచ్చేసిన. అది మ్యాటర్. సో గైస్, మీకు తప్పు అనిపిస్తే తప్పు, ఓకే, మీ మ్యాటర్లో మీకు తప్పు అనిపించచ్చు. నేను ఒక మాట చెప్తా వినండి. నేను చూసిన సర్కిల్లా నాకు తెలిసిన వాళ్ళ చాలామంది ఎర్రిపుకులు ఉన్నారు. అసలు నేను బోల్డ్గా, నేను అసలు నా లైఫ్ అంతా మారిపోయింది ఇవాళకి. చాలామంది ఎర్రిపుకులు ఉన్నారు. అమ్మాయిని పెట్టుకుని అబ్బాయితో తిరిగేటోళ్ళు, అమ్మాయిని పెట్టుకుని అబ్బాయితో తిరిగేటోళ్ళు, అబ్బాయిని పెట్టుకుని అమ్మాయితో తిరిగేటోళ్ళు. నేను అట్లా తిరగాలనుకుంటే నీ అక్క దాని జీవితమే ఖరాబ్ అయిపోతుంది. ఒకటే రోజు ఖరాబ్ చేసేస్తాను నేను, కానీ నాకు వద్దు. నేను మంచిగా ఉంటున్నా కానీ ఆమె ఖరాబ్ చేస్తుంది, తెలుసుకోకుండా మాట్లాడింది. ఇప్పుడు పోయి క్లారిఫై తీసుకుంటా, ఉంటే ఉంటుంది, లేదా బ్రేకప్, నిజంగా బ్రేకప్ చేసుకుంటా. క్లారిఫై అర్థం చేసుకోకుండా మాత్రం మాట్లాడితే వీడియోలో ఒక్కటి అడ్డం తిరిగినా తుక్కు తుక్కు కొడతా, అమ్మాయి లేదు ఏం లేదు. సో గాయ్స్, వచ్చేసినామంటాం అన్నమాట మనం ఇంటికి. చూద్దాం ఎవరెవరు ఉన్నారు ఏంది. ఇట్లా పట్టుకో ఒకసారి. ఏం మాట్లాడినావు అమ్మాయితో?
అసలు ఎందుకు కెమెరా పెడుతున్నావు నా మీద?
ఏం మాట్లాడినావు?
ఎందుకు కొడుతున్నావు?
ఆ?
ఏం మాట్లాడినావు అమ్మాయితో? అసలు నేను ఇంట్లోకే రావద్దు అనుకున్నా.
ఏంది ఏం మాట్లాడినా? నువ్వు వచ్చినావు వీడికి,
ఇంట్లోకు నేను అమ్మాయితో ఫోన్ చేసి మాట్లాడవలసిన నీకేమొచ్చింది?
నువ్వు నన్ను కొట్టకు, అర్థమవుతుందా? నువ్వు చీరలు పట్టు.
క్లారిటీ తెలుసుకోవాలి కదా.
ఏం తెలుసుకోవాలి?
నేను నా గురించి ఇంట్లోకి వచ్చిన నా గురించి నేను ఒక మాట మాట్లాడినా?
మాట్లాడకు, నేను ఎవరు మాట్లాడమను, మాట్లాడకు అని అంటున్నా.
మాట్లాడినా అది మాత్రమే ఆన్సర్.
ఏ ఇయ్యను రా, నేను ఇయ్యను, నీకు ఇయ్యాల్సిన అవసరం లేదు నాకు ఆన్సర్లు ఇన్సర్లు, అర్థమవుతుందా?
నేను అసలు నీ ముఖం
చేతులు లేపకు, పెడతా బరాబర్, నా ఇష్టం, చెప్పను.
అసలు నీకు నా గురించి ఏం తెలుసు అని నీ కేసు పెట్టినావు? ఎందుకు పెడతావు? ఎందుకు పెడతావు?
ఎందుకు చేతులు లేపుతున్నావు?
ఎందుకు పెడతావు? ఎందుకు పెడతావు? ఎందుకు పెడతావు? అసలు నువ్వేమనుకుంటున్నావు నీ గురించి?
అసలు నువ్వు చేతులు ఎందుకు లేపుతున్నావు నా మీద?
లేపకుంటే
ఎందుకు లేపుతున్నావు నా మీద చేతులు?
ఈ రోజుది కాదు, నువ్వు నేను పోయే రోజు చేసినావు చూసినావా, దానికి ఇది పగ.
అవు బరాబర్ చేస్తా, చేస్తా నేను బరాబర్, ఇంకెక్కువ చేస్తా, అర్థమవుతుందా?
నువ్వు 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 కాదు, నన్ను జాదింది, నన్ను పెంచింది.
ఒరే ఎర్రిపుకు లెక్క చెయ్యకు. నాకు మాటలు వస్తాయి, చిల్లర పూకులు అస్సలు అమ్మాయిలతో తిరిగేటోడి వచ్చి నాతో మాట్లాడుతున్నావు ఏందిరా భయంకరే.
మాటలు చూసినావు కదా, ఫోన్ అంతా లెంకినావు కదా, ఏం దొరకలేదా మరి? ఏం దొరకలేదా?
అబ్బా అబ్బా డిలీట్ చేసి ఏం లెంకుతుంది?
ఎందుకు
ఆ అమ్మాయి ఒప్పుకుంది కదా వచ్చి పోయినా అని చెప్పి, నువ్వేంద్రా ఒప్పుకునేదే?
వచ్చి పోయింది? నేనే చెప్తున్నా కదా, వచ్చి పోయింది.
మరి నేను లేనప్పుడు ఎందుకు పిలిపించినావు?
వచ్చి
మరి నువ్వు
నీకు
ఎందుకు కెమెరా ముంగట చెంప అలవాడతా?
నువ్వు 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 కెమెరా ముంగట అన్నీ
నీ అమ్మ నౌకాతలేని పూకులు అస్సుల్లి నీది దెంగై. నేను చెప్తున్నా, నా జోలికి రాకు.
మాట్లాడేది మాత్రమే.
ఈ విన్నాను నేను, నా మీద చేతులు లేపకు, విన్నాను నేను.
చాలా నీ మీద చాలా నీ మీద నాకు పోయింది మొత్తానికి చాలా.
పోతే దెంగై.
నేను మాట్లాడాలి, నువ్వు వినాలి అంతే.
వచ్చి మాట్లాడకు నాతోటి, విన్నాను.
ఇయ్యాల
ఎవడు నువ్వేం పెద్ద తోపుగాడి కాదు వచ్చి నీ మాట వినడానికి. దెంగై,
నేను మాట్లాడాలి, నువ్వు వినాలి.
నేను విన్నాను రా భయ్, చెప్తున్నా.
వినకుంటే తుక్కు తుక్కు కొడతా.
నేను కొడతా రిటర్న్, గిచ్చి వాడేస్తా ఇష్టం వచ్చినట్టు, అర్థమవుతుందా?
ఎట్లా కొడతా తెలుసా? ఎట్లా కొడతా తెలుసా? రెండు వక్కలవుతుంది పుర్రె.
కొట్ట చూస్తా, కొట్టరా, నీ గుద్దలముంటే కొట్టరా.
ఇను నేనేం చేసిన అంటే పిఎస్లో కేసు పెట్టినా.
అవురా, నువ్వు ఎన్నిసార్లు అమ్మాయితో తిరుగుతావు సంవత్సరానికి?
ఎన్ని ఏ అమ్మాయితో తిరిగినా?
ఆగు, నేను అడుగుతా, సంవత్సరానికి ఎన్ని ఏ అమ్మాయితో తిరగలేవు? ఏ అమ్మాయితో తిరగలేవు చెప్పు.
ఏ అమ్మాయితో తిరిగినా?
నేను అదే అడుగుతున్నా, ఏ అమ్మాయితో తిరగలేవని.
ఏ అమ్మాయితో తిరిగినా
నేను చెప్పను రా అవన్నీ, నాకు అవసరం లేదు.
చెప్పు.
నువ్వే ఒప్పుకున్నా వచ్చి పోయినా అమ్మాయి.
వచ్చి నువ్వేమన్నా 6 రోజులు ఉన్నాను ఆ వీడియో
ఆ రోజులు ఉందని మీరే ఏదో చెప్పింది కాల్లో, ఆ పిల్లని చెప్పింది కదా నువ్వు హైదరాబాద్ వెళ్ళినప్పుడు వచ్చి నేను ఉన్నా ఆ రోజులు అని చెప్పి.
అమ్మాయి చెప్పిందా నేను చెప్పినానా? చెప్పింది అమ్మాయి కాబట్టి చెప్పినా నేను. కెమెరా ముంగట అర్థమవుతుందా?
ఎప్పుడు చెప్పింది?
ఫోన్లో ఏం చెప్పింది?
ఫోన్ నిన్న వీడియోలో నేను ఇలా చూసినాను. నిన్న మొన్న వీడియో కొట్టినావు, వీడియోలో ఏం మాట్లాడింది?
వీడియోలో ఏం చెప్పలేదా? నేను రోజులు ఉన్నా అని చెప్పి వచ్చి పోయినా అన్న, కలిసిపోయినా సరే సరే పోనీ ఆ రోజులు అనలేదా?
వచ్చి కలిసిపోయినా అన్నది. ఆమె నిన్ను లవ్ అని లేదంట, నువ్వు లవ్ అని ఎందుకు పుట్టించినావు?
ఆ రోజు మరి నువ్వు మొడ చీకినావు ఆడ కూర్చొని మళ్ళీ చెప్పకుండా.
నన్ను మాట్లాడించినావు ఆ రోజు?
నేను మాట్లాడనీయను, నేను మాట్లాడనీయను, నేను వినను రా, వినను.
విను, నేను మాట్లాడేది మాత్రమే విను. ఇయ్యాల నువ్వు ఆ రోజు మాట్లాడితే నా తప్పు లేకున్నా నేను నిన్న చూసినావా?
దిగి అరే చిల్లరోడు లెక్క నాతో మాట్లాడకు, మాట్లాడను నేను.
ఇను, నీ తప్పు ఉంది ఎలా ఇను.
నేను తప్పు ఉంది విత్తున్నాను నాకు చెప్పకు, నీది తప్పు ఉంది.
ఏ మాట్లాడేది మాత్రమే ఇను.
సరే నేనే నాకు చూపియకు, వెళ్ళు.
తద్ది ఇట్లనే ముఖం పలిగిపోతే చెప్తున్నా, ఇను.
తన్ను చూస్తా, తన్ను నువ్వు తప్పు పెట్టుకొని నా మీదకి రాకు.
నాకు నీ మీద చాలా ఉంది, కోస్తా మెడకాడ చెప్తున్నా నేను.
అర్థమవుతుందా? చేసింది ఎవరు మరి? నేను లేనప్పుడు ఎందుకు వచ్చి కలిసిపోయిందిరా చెప్పురా?
ఏం చేసినా
నేను ఎందుకు వచ్చి కలిసిపోయింది నువ్వు నాకు ఎందుకు చెప్పలేవు?
ఏం చేసినా ఏం చేసినా ఏం చేసినా?
ఇప్పుడు నువ్వు చెప్పిందో వచ్చి కలిసిపోయిందని అంటున్నావు చూడు, వచ్చి కలిసిపోయినప్పుడు నువ్వెందుకు నాకు చెప్పలేదని అడుగుతున్నా.
ఆమె పర్సనల్గా నా కోసం వచ్చి కలిసిపోలేదు నన్ను.
ఒరేయ్ నాకు చెప్పకు, అర్థమవుతుందా?
నువ్వు చేతులు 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 లేపకు.
నాకు చెప్పకు నువ్వు, మొత్తం మొట్ట ఉడిపేస్తా ఇంకా నిన్ను, అర్థమవుతుందా?
నేను నీకు మంచిగా చెప్తున్నా, నేను మాట్లాడిన దానికి మాత్రమే ఆన్సర్ ఇయ్యి.
నేను ఇయ్యను, నేను దేనికి ఇయ్యను ఆన్సర్.
ఈడికే నేను ఆపేసుకొని వెళ్ళిపోతా.
దెంగే సీదా ఒకటి కుల్లా బాత్ చేస్తాను, ఇట్లనే చేస్తా.
ఇది లాక్ చేసినావు అనుకో, నేను చాలా పెద్ద లాక్ చేస్తా దీన్ని.
ఏమైనా వేసుకోపో, చచ్చిపో, చచ్చిపోతే పీడైనా పోతుంది.
నేను చాలా పెద్ద గలీజ్, నేను రివర్స్ కేసు పెడతా.
పెట్టుకో పెట్టుకో, సరే రాకపోని రాను పెట్టుకోపో.
అమ్మతో బయటికి వెళ్ళవు, నేను వచ్చిన వచ్చిన నువ్వు రావు.
నీకు నువ్వు నిజంగా మొగడు అయితే, నీకు నిజంగా గుద్దలు ఉంటే పెట్టుకోపో, చూస్తా.
మంచిగా
పెట్టుకోపో, పో పెట్టుకోపో, సరే పెట్టుకోపో.
బయటికి రావు, అర్థమవుతుందా?
నా దగ్గర నువ్వేమేం చేసినా అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, అర్థమవుతుందా?
నా దగ్గర కూడా ఉన్నాయి, నేను ఏమేం చేసినో నా తప్పు ఉందో లేదో నా దగ్గర కూడా ఉన్నాయి.
ఉన్నాయి, పెట్టుకోపో. పోరా చిల్లరోడా, పెట్టుకోపో.
అంతే చిల్లరదానా?
ఎవరు చిల్లరోళ్ళు ఎవరు చిల్లరగాళ్ళు అందరికీ తెలుసులే దునియాలో.
తెలుసులే,
ఎప్పుడు నేను తిరగలే వేరే అమ్మాయిలతోటి.
నేను తిరగలే,
నువ్వు 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి అమ్మాయిలతో తిరిగి, అమ్మాయిలతో ఆడిడ తిరిగి, నేను వెళ్ళినప్పుడు అమ్మాయిలను పిలిపించుకొని చేసే చిల్లర పుక్కు అమ్మాయి, చిల్లర పంచలు చేసేది నువ్వే.
నేను ఏ అమ్మాయితో తిరగలేనే.
ఒరేయ్ నువ్వు తిరగలే, నేను నాతో చెప్పొద్దురా, అర్థమవుతుందా? నాకు అన్నీ తెలుసు నీ గురించి.
ఏం చేసినా?
ఏం చేసినావు?
ఏ అమ్మాయితో తిరిగినా?
అమ్మాయి వచ్చినప్పుడు నాకు ఎందుకు చెప్పలేవు?
నీ అమ్మ, నువ్వు వచ్చినప్పటి నుంచి నా లైఫ్లో అమ్మాయిలు ఫ్రెండ్స్ అనే వాళ్ళు అందరు లేకుండా పోయారు తెలుసా? నేను అంత మంచిగా ఉంటే నువ్వు కేసు పెడతావా? పోయి కేసు పెడతావా? లైఫ్ ముడ్డ కొడుకోవాలని చూస్తావా? నువ్వు ఇచ్చినావా నా లైఫ్ నాకు?
చేతులు ఇతులు లేపకు, అర్థమవుతుందా?
వెనక ముందు తెలుసుకున్నారు కాబట్టి బయటనున్నా, అర్థమవుతుందా?
తెలుసు.
తెలుసుకోకుండా పెట్టకు. నీ అటువంటి అమ్మాయిల వల్ల చాలా మంది అబ్బాయిలు ముడ్డ ఊడిచిపోతున్నారు
బా వీడు పెద్ద పత్తి పుక్సులిగాడు, ఇప్పుడు పత్తి పుక్కు మాటలు మాట్లాడుతున్నాడు వచ్చి. తిరిగేది నేనో వీడో మరి అంటుండొచ్చి.
తెలుసులే.
తెలుసులే అందరికి, పబ్లిక్ కూడా తెలుసు, అందరికి తెలుసు.
ఇటువంటి నువ్వు పెట్టిన బాడీకి ఎన్ని ఉన్నాయి తెలుసా? నేను ఈ రోజు వరకు ఒక్కటే గుర్తు చెప్పు.
ఒక్కటి గుద్దుకి చచ్చిపోతావు నువ్వు. పెట్టిన నాకు చాలా ఉన్నాయి మార్కులు.
కొట్టు చూస్తా, కొట్టు.
నీకు ఈ రోజు వరకు మార్కు లేదు నేను పెట్టింది.
నేను అంటున్నా కొట్టు అని.
పెట్టిందనుకో చాకుబట్టే పెడతా.
ఎందుకు పెడతావు? ఎందుకు పెడతావు?
మళ్ళీ ఎందుకు తిడుతున్నావు?
మరి
నేను గిరాలా? నేను గిరాలా?
లంచోడుకా.
ఉమ్?